బాలల దినోత్సవం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా తోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా బాలల దినోత్సవ శుభాకాంక్షలు. నవంబర్ పద్నాలుగు వచ్చింది, బాలలకు బోలెడు సందడి తెచ్చింది. ఈ రోజంటే పిల్లలకు పండగ లాంటిది. నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా వేడుకలా జరుపుకుంటారు. బాలల దినోత్సవం అంటే భారత తొలి ప్రధాన పండిట్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు. మరి ఆయన జన్మదినాన్ని చిల్డ్రన్స్ డేగా నిర్వహించుకోవడానికి బలమైన కారణం ఉంది. మన దేశ మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. దేశానికి ఎక్కువ కాలం ప్రధానిగా సేవలు అందించింది కూడా ఆయనే. బ్రిటిష్ పాలనలో చతికిలపడ్డ దేశాన్ని తనదైన దార్శనికత, ముందు చూపుతో పురోగతి దిశగా నడిపించారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ పద్నాలుగున పుట్టిన నెహ్రూకు పిల్లలన్నా గులాబీలన్నా అమితమైన ప్రేమ. నెహ్రూ ఎక్కడికెళ్ళినా పిల్లలను వెతికి మరీ ఆప్యాయంగా పలకరించేవారు. వారికి కానుకలను ఇచ్చి ఉత్సాహపరిచేవారు. ప్రధాని కాకముందు స్వాతంత్ర పోరాటంలో భాగంగా ఆయన పలుమార్లు జైలు జీవితం అనుభవించారు. పిల్లలంటే ఎంతో ఇష్టమైన నెహ్రూకు తన కుమార్తె ఇందిర అంటే ఎనలేని అభిమానం. అందుకే ఆయన జైలు గోడల మధ్య నుండి ఆమెకు అనేక ఉత్తరాలు రాసేవారు. స్వతహాగా రచయిత అయిన నెహ్రూ తన కుమార్తెకు రాసిన ఉత్తరాల్లో బోలెడు మంచి సంగతులు చెప్పేవారు. పిల్లలకు కూడా పండిట్ నెహ్రూ అంటే వల్లమాలిన ప్రేమ. ఆయన్ని ముద్దుగా చాచా నెహ్రూ, చాచాజీ అని పిలుచుకుంటారు. The Discovery of India, an Autobiography ఇలాంటి మరెన్నో పుస్తకాలు ఆయన రచించారు. ఆయన చేసిన సేవలకు గాను భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఐదులో నెహ్రూ గారికి భారతరత్న ప్రదానం చేసింది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన పిల్లలందరికీ మరొకసారి బాలల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్.